Okay, అందరికీ నమస్కారం. Am I audible? Of that person, and that person will tell you that this is how your person is behaved. అతను ఇర్రెస్పాన్సిబుల్గా రియాక్ట్ అయ్యాడు, నా పిటిషన్ అసలు కనీసం వినలేదు. కంప్లైంట్స్లో మనకి చాలా తక్కువ కనిగిరి డివిజన్ అండ్ తర్వాత
సార్ ఇది గ్రీవాన్సెస్ సార్ ఇది గ్రీవాన్సెస్.
మండలి ఇందులో నో, నాకు I want mandal రెండు వేలు కెమెరా చూపెట్టు. లేదు అని అంటే కనుక then ఆ కన్సర్న్ ఆఫీసర్ చేసి ఇది చేయాలి. సో మీరు మరి అది చూడాలి. I think some people may not have an idea. పీజీఆర్ఎస్లో
ఇప్పుడు మాత్రమే ఆఫీసర్ గారికి కాల్ చేయాలి సార్. అప్పుడు రిమార్క్స్ మనం ఎంటర్ చేయాలి.
ఎప్పుడైతే ఆ ఫీడ్బ్యాక్ మీకు వచ్చిందో ఆ కింద ఉన్న ఆఫీసర్స్తో మనం మాట్లాడుతాం. V R O may not.
Option select చేసుకుంటే మనం సబ్మిట్ చేసేస్తే గ్రీవెన్స్ సబ్మిట్ అయిపోయింది సార్. ఆడిట్ చేసేస్తాం మన హెచ్ఓడీస్ లాగిన్లో.
ఓకే, అనేది ఏంటంటే ఆల్రెడీ మనం ఈ గ్రీవెన్స్ వచ్చిన తర్వాత మనం రిడ్రెస్ చేసాం. రిడ్రెసల్ని ఆడిట్ చేయాలి. సో ఒక ఆడిట్ ప్రొసీజర్ ఉంది division. So every Tuesday will be the review. So all officers should be present here. So ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రివ్యూ చేసుకునేది ఏంటంటే ఈ P G R S and also public satisfaction. దీనికి మనం almost whatever the priority items for that week, that subject will be taken for review. ఆ రివ్యూలో కన్సర్న్ హెచ్ఓడీస్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పంచాయతీరాజ్ అంటే కనుక then C E O Z P and D P O వీళ్ళు ఉంటారు. And they also seeing the importance and also the less priority of the items. So the important item will come forward and the unimportant item uh, will go back. So that is how the total um, uh, review year after in this district. Okay. Then my request should be, uh, all officers please be thoroughly prepare about your subjects. So <clears throat> which is very very important. So ఎందుకంటే మనకి మీకు ఉన్న సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో మీరు థరోగా ఉండాలి. అండ్ ఒకవేళ పర్ఫార్మెన్స్ అందులో చేయలేకపోతే కనుక రీజన్స్ కూడా మీరు సాలిడ్గా రీజన్స్ కూడా పెట్టుకోవాలి. సో అంతేగాని మనకి తెలీదు లేదంటే You know that that information నేను ఒబ్టైన్ చేస్తాను సార్, ఇలాంటివి అనేది we cannot entertain. So అది అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తహసీల్దార్స్ ఉన్నారు కదా? Tahsildars are there and R D Os are there. So వచ్చిన పిటిషన్స్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మన రెవెన్యూ ఇష్యూస్ ఉంటున్నాయి. సో ఈ రెవెన్యూ ఇష్యూస్ని మనము లాజికల్గా తీసుకెళ్ళాలి అండ్ ఆల్సో ప్రాపర్గా దాన్ని మనం ఎండ్ చేయాలి. So public satisfaction will only increase when we resolve the revenue issues amicably. So అక్కడ కొంత గ్యాప్ ఉంది, అది మనం ఇప్పుడు సెట్ చేసుకుంటాము. And J C is also coming and we will deal with that separately. Then Panchayati Raj, next level Panchayati Raj ఉంది, తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ ఉంది, తర్వాత రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఉంది, సివిల్ సప్లైస్ ఉన్నాయి అండ్ రూరల్ డెవలప్మెంట్ సెపరేట్గా ఒకటి ఉంది, తర్వాత పవర్ సిపిడిసిఎల్ ఉన్నాయి. సో ఇవి మనకి top ten petitions received from the different sections of the people. So ఇందులో వచ్చేటప్పటికి జనరల్గా మనము ఈ పీజీఆర్ఎస్లో ఏదైనా మనకి ఒక పిటిషన్ వచ్చినప్పుడు దాన్ని రిజాల్వ్ చేసినప్పుడు next level officer should audit it. Next level officer వాటిని ఆడిట్ చేయాలి. But some officers are not aware of this. అందుచేత అది ఆడిట్కి వచ్చేటప్పటికి చాలా మట్టుకు పెండింగ్ ఉంది. కొన్ని pre audit lapses Kanigiri mandal, I'm talking about the mandal, Kanigiri, C S Puram, తర్వాత మర్రిపాడు, పొదిలి ఉంది. అదేవిధంగా బిహేవియర్ ల్యాప్సెస్ కూడా పులి పుల్లల చెరువు, రాచర్ల, గిద్దలూరు, బెస్తవారిపేట, తర్లుపాడు, ఇవి attitude issues like in behaviour issues. So I think ఈ all are behaviour issues. So నా నాగా నాగపురం, ఎన్జిపాడు ఎన్జిపాడు ఇది హయ్యెస్ట్. సెకండ్ హైయెస్ట్ వచ్చేటప్పటికి Kanigiri and third third highest C C S Puram, fourth వచ్చేటప్పటికి పుల్లల చెరువు అండ్ రాచర్ల. ఇది బిహేవియర్లో అంటే you are addressing it but behaviour lapse ఉన్నాయి. దీని మీద మనకి ఎవ్రీ వీక్ సిఎస్ గారు రివ్యూ చేస్తున్నారు. So what is this behaviour lapse? So you are already auditing, you are already receiving the complaint and making such audit, you are not making the audit, then you are feeling that already మనము ఎండోర్స్మెంట్ ఇచ్చాం కాబట్టి, and since the endorsement is given, okay, then we have already redress the issue అని చెప్పేసి అక్కడితో మనం ఆగిపోతాం.